theenmar మల్లికి 25వ తారీఖు అర్ధరాత్రి వేం నరేందర్ రెడ్డి ఫోన్ చేసిండు. వేం నరేందర్ రెడ్డి అర్ధరాత్రి 1 గంటకు 25వ తారీఖు చింతపండుకు ఫోన్ చేసిండు. అన్నీ మలుసుకొని ఇంట్లో పండు, బీసీ వాదం బీసీ వాదం అనుకుంటా ఎక్కువ చేస్తున్నావు, అన్నీ మలుసుకొని పండు, ఇది ముఖ్యమంత్రి గారు చెప్పిండ్లు, తర్వాత నీ భవిష్యత్ అంధకారం అవుతుంది, జాగ్రత్తగా ఉండు అని ఒక మాట అనగానే అన్నీ మలుసుకొని పన్నాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్స్ లేని టైంలో బీసీ వాదం బీసీ లీడర్లు అంటూ వరంగల్ ఒక సభ పెట్టిండు. అంతకుముందు ఇక్కడనే హైదరాబాద్లో ఒక సభ పెట్టిండు. మరి ఎన్నికల ప్రచారం ఇక ఇంకా వారం రోజులు 10 రోజులు ఉన్నాయన్నప్పుడు ఇంకెంత తీవ్రంగా ప్రచారం చేయాలి? ఏదో ఒక అభ్యర్థిని ఎంచుకొని బీసీల తరపున ప్రచారం చేయాలి కదా. ప్రచారం చేయలే. వారం రోజులుగా దుప్పటి కప్పుకొని ఇంట్లో పండుకున్నట్టు పండుకున్నాడు. కేవలం వార్తలు వచ్చి వార్తలు చదివిండు, ఇంటికి పోయిండు. ఎక్కడ ఒక బీసీ కోసం మీటింగ్ పెట్టింది లేదు, ఎక్కడికి బీసీ అభ్యర్థిని గెలిపించండి అని నోరు తెరిచి అడిగింది లేదు. కారణం ఏంటంటే బీసీ వాదాన్ని revanth reddy కాళ్ళ దగ్గరికి తీసుకుపోయి, అయ్యా నేను సాగలపడుతున్నా, నీకు నేను సరెండర్ అయినా, ఇక నేను ఎక్కడ కూడా మాట్లాడను, నాది తప్పైంది అని చెంపలు వేసుకున్నాడు. బయటికేమో నేను వీరుణ్ణి సకల ఆయుధాలు ధరించి వచ్చినా ఇక యుద్ధమే అన్నాడు. సాటుకు వేయిండు, చీకట్ల కాళ్ళు పట్టుకున్నాడు revanth reddy. ఈ ఒప్పందం ఎక్కడ జరిగింది తెలుసా మిత్రులారా? ఈ ఒప్పందం ఎక్కడ జరిగిందంటే కరీంనగర్ మైత్రి హోటల్లో జరిగింది ఈ ఒప్పందం. కరీంనగర్ మైత్రి హోటల్లో మీటింగ్ పెట్టిండు. సరిగ్గా వారం రోజుల క్రితం ఒక మీటింగ్ పెట్టిండు మైత్రి హోటల్లో, కరీంనగర్లోని మైత్రి హోటల్లో ఓ మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ అయిపోయి ఇంటికి వచ్చినాక ఓ ఫోన్ వచ్చింది. ఇక వేం నరేందర్ రెడ్డి నుండి అర్ధరాత్రి ఒక కాల్ వచ్చింది. ఇప్పటికైనా మానుకో చింతపండు, ఇప్పటికే చాలా లైన్ క్రాస్ చేసి వెళ్ళిపోయినావు, బార్డర్ క్రాస్ చేసి వెళ్ళిపోయినావు, కాంగ్రెస్లో ఉంటావా ఉండవా నిర్ణయించుకో నువ్వే. నోటీసులు పంపినా revanth reddy గారు నిన్ను ఎందుకు క్షమించిందంటే వాడు మనోడే, మనం ఎగురుమంటే ఎగురుతాండు అని చెప్పిండ్లు. మరి నువ్వు మాకు ఇచ్చిన మాటను కాదని ఇంకా కొంచెం ఎక్కువ చేస్తున్నావు, అది ఇప్పటికి చాలు అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. ఇక నువ్వు ఇట్లనే ఎగురుకుంటా ఎగురుకుంటా పోతే నీకు మాకు ఇద్దరికి బాసిపోయినట్టే అని వార్నింగ్ ఇచ్చిండు. ఏమైంది మరి ఇప్పుడు? ఏడబా బీసీ వాదం? నిన్న పోలింగ్ జరిగే 27వ తారీఖు ఎక్కడ పడినావు, 26వ తారీఖు ఎక్కడ పడినావు, 25వ తారీఖు ఎక్కడ పడినావు? మైత్రి హోటల్ దగ్గర నుంచి వచ్చినాక నీకు ముట్టిన రేట్ ఎంత, నీకు ముట్టిన డబ్బు ఎంత, నువ్వు చెప్పిన రేట్ ఎంత, నీ రేట్ ఎంత, revanth reddy దగ్గర నీ రేట్ ఎంత చింతపండు?
అంటే బీసీలను ఇట్లా ఎప్పటికప్పుడు మభ్యపెట్టి బీసీల పేరుతోటి డబ్బులు తీసుకొచ్చుకుంటున్నాయినా చింతపండు? తాజ్కృష్ణ హోటల్లో 2023 అక్టోబర్లో బీసీ నేతలతోటి ఒక మీటింగ్ పెట్టినావు. మీటింగ్ పెట్టి ఏమన్నాడు? అతి త్వరలో 5 లక్షల మందితోటి మొత్తం నేల ఈనిందా, ఆకాశం తెగపడిందా అనేటట్టు 5 లక్షల మంది బీసీలతోటి గర్జన చేయబోతున్నాం, సింహగర్జన అన్నాడు. సాక్క వేండు revanth reddy దగ్గర కాళ్ళ మీద పడ్డాడు. నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి ఆలేరు నుండి అంటే, అరే ఇప్పటికే చాలా ప్యాక్ అయిపోయిందిరా కాంగ్రెసు, ఎమ్మెల్యే టికెట్ ఇయ్యం కానీ ఏమన్నా ఉంటే ఎమ్మెల్సీ చూస్తాం కానీ పో అనగానే చక్కగా సరెండర్ అయ్యండి. సేమ్ ఇప్పుడు అట్లనే మంత్రి పదవి కోసం ఒక గేమ్ ఆడాలని చూసిండు ఈ 20-30 రోజులు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను మిమ్మల్ని ఓడగొడతా, కాంగ్రెస్ వాళ్ళని ఓడగొడతా, కాంగ్రెస్ వాళ్ళని ఓడగొడతా అని ఓ ఆట ఆడబోయిండు. ఇదంతా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన గేమే. ఎందుకంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేటైనా శ్రీధర్ బాబు అనుచరుడు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేటైనా శ్రీధర్ బాబు అనుచరుడు. కాబట్టి శ్రీధర్ బాబు అనుచరుని ఓడగొట్టాలి. శ్రీధర్ బాబు అనుచరుని ఓడగొట్టాలంటే పొన్నం ప్రభాకర్ను తీన్మార్ మల్లిని ఇద్దరిని ఉసిగొల్పాలి. అందులో భాగంగా ప్రసన్న హరికుమార్ను గెలిపించుకోవాలి. ప్రసన్న హరికుమార్ ఎవరు? revanth reddy గారి షాడో, పొన్నం ప్రభాకర్ గారి సన్నిహితుడు, శ్రీధర్ బాబు గారికి విరోధి. కాబట్టి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి చెక్కు పెట్టడానికి, శ్రీధర్ బాబుకి చెక్క పెట్టడానికి తీన్మార్ మళ్ళీ చింతపండుతోటి నెల రోజులు బీసీ నాటకం ఆడిపించిండు revanth reddy గారు. ఆ నాటకం అయిపోగానే ఇక నాటకాన్ని బంద్ చేయి, ఇక నీ కుప్పి గంతులు బంద్ చేయి, నీ కోతి ఆటలు బంద్ చేయి, ఇంట్లో పోయి పండు, అయిపోయింది నీది. వేదిక మీద నువ్వు ఆడవలసిన కుప్పి గంతులు, నువ్వు ఆడవలసిన కోతి నాటకాలు ఆపేసేయి, చింతపండు ఇంటికి పో అని చక్కగా ఇంట్లో వచ్చి పన్నాడు. పని ఏం చేసిండు నిన్న పేపర్లో ఎటు చూసినా బీసీ నినాదమే, జస్ట్ మాటలు రాతలు, వీటితోటి నమ్మబలికే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మైత్రి హోటల్లో నువ్వు చెప్పిన రేట్ ఎంత, నువ్వు నీకు ముట్టిన డబ్బెంత? మళ్ళీ అడుగుతున్న చింతపండు, మా బీసీ సమాజం పేరు మీద, మా బీసీ తలల మీద, మా బీసీ శరీరాల మీద నీకు ముట్టిన డబ్బెంత, నువ్వు చెప్పిన రేట్ ఎంత? ఈ లెక్క తేల్చు. నీకు ఫార్చునర్ ఎక్కంచెలు వచ్చింది అది చెప్పు. మేడిపల్లిలో ఇటీవల నువ్వు కట్టిన 250 గజాల స్థలంలో నువ్వు కట్టిన 5 కోట్ల రూపాయల డబ్బు ఎక్కడిది చింతపండు? మేడిపల్లిలో కట్టినావు నువ్వు ఇల్లు, మేడిపల్లిలో ఇల్లు కట్టినావు, 250 గజాల స్థలం అది. ఆ ఇంటికైన ఖర్చు ఎంత? రెడ్డీల కాళ్ళ దగ్గర నువ్వు పడ్డందుకు నీకు ముట్టిన డబ్బెంత? రెడ్డి లీడర్లకు నువ్వు పెట్టిన రేట్ ఎంత? చలో దీనికి లెక్క చెప్పాలి దొంగ నువ్వు, దీనికి లెక్క చెప్పాలి. నువ్వు బీసీలను వ్యాపార సూత్రంగా వాడుకుంటున్నావు, బీసీలను వ్యాపార సూత్రంగా వాడుకుంటున్నావు దొంగ. బీసీలను కేవలం వ్యాపారం కోసం వాడుకుంటున్నావు, నీ పొలిటికల్ వ్యాపారం కోసం వాడుకుంటున్నావు దొంగ.